అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు శేఖర్ బాషా ఉన్నారు, వారితో మాట్లాడదాం. శేఖర్ బాషా గారు నమస్తే అండి.
నమస్తే.
శేఖర్ బాషా గారు, బిగ్ బాస్ లోకి పోవటం కోసమే మీరు ఇదంతా చేశారని లావణ్య ఆరోపిస్తున్న విషయం తెలుసు. Raj Tarun మీద ప్రేమ లేదు, ఏమి లేదు, ఆయన ఏదో ఒక ఇష్యూ మీద మీడియాలో కనిపించాలి, కొంత హడావుడి చేయాలి, ఆయన టార్గెట్ బిగ్ బాస్. ఇప్పుడు ఎందుకంటే గత కొన్ని రోజులుగా శేఖర్ బాషా కూడా బిగ్ బాస్లోకి వెళ్తున్నాడని చెప్పి ప్రచారం జరుగుతుంది మీడియాలో. ఒకవేళ మీరు నిజంగా బిగ్ బాస్ ఆఫర్ ఇచ్చి లోపలికి వెళ్తే లావణ్య చెప్పింది నిజం అనుకుంటారుగా, ఏం చెప్తారు?
ఆవిడ చెప్పింది ఏది నిజం అనుకోరు జనాలు, ఎందుకంటే ఆవిడ అన్ని అబద్ధాలు చెప్పింది జీవితంలో. మస్తాన్ సాయి ఫ్రెండ్ అంది, తర్వాత మస్తాన్ సాయి లవర్ అంది, నా గుండె నీ గుండె అంది, మస్తాన్ సాయితో అన్నీ మనం విన్నాం, చింటుతో మాంసం కోళ్ళ గురించి విన్నాం. సో అన్ని అబద్ధాలు కళ్ళ ముందు కనబడుతున్నా అబద్ధాలు చెప్పే మనిషి ఆవిడ ఇంకో మాట చెప్పినా కూడా అది నిజమని నమ్మే సిచ్యువేషన్లో జనాలు లేరు. కాకపోతే ఇప్పుడు నువ్వు దానికోసమే చేసావు దానికోసమే చేసావు అంటే నేను ఎందుకోసం చేశాను అనేది అందరికన్నా మనం టీవీకే బాగా తెలుసు. ఎందుకంటే మన ప్రస్థానం ఎలా మొదలైంది, Raj Tarun లావణ్య కన్నా ముందే మన ప్రస్థానం ఇలాంటి ఆడవాళ్ళ మీద ఫైట్ చేసే ఈ ఎక్స్టార్షన్, సెటిల్మెంట్లు ఇలాంటి కోసం చేసే అటువంటి సైకోలు, శాడిస్టులు,
అవును, మీరు కూడా ఒకరి వల్ల ఇబ్బంది పడ్డారు కాబట్టి
అలా స్టార్ట్ చేసిన ప్రస్థానమే కదా. అలా స్టార్ట్ చేసాం. మన దాంట్లోనే ఇంటర్వ్యూలు వచ్చినాయి, మన దాంట్లో మొత్తం సాక్ష్యాల ఆధారాలతో సహా మొత్తం బయట పెట్టాం అట్లాంటి వాళ్ళ భాగవతాలన్నీ కూడాను. సో అది Raj Tarun లావణ్య వల్ల ఇంకొంచెం పెద్దదైంది. నేను ఇది చేసినా అది చేసినా నా పోరాటం నా పోరాటమే. ఏది చట్టంలో ఎస్పెషల్లీ పోలీస్ వ్యవస్థలో మగాళ్ళకి జరుగుతున్న అన్యాయం, ఒక మగాడు వెళ్ళి పెడితే కంప్లైంట్ తీసుకునే పరిస్థితి లేదు ఆడవాళ్ళ మీద. అట్ the same time చట్టాల్లో కూడా సెక్షన్స్ 69, 68 ఇప్పుడు బిఎన్ఎస్లో. సో వీటి మీద నేను అప్పటి నుంచి పోరాటం చేసుకుంటూ వస్తున్నాను. ఇవాళ సడన్గా పెద్ద అయ్యేటప్పటికీ రైట్ రావచ్చు, ఒకవేళ బిగ్ బాస్ ఆపర్చునిటీ రావచ్చు, ఒకవేళ కనుక నేను వెళ్తే దానికోసమే వెళ్ళానని చెప్పడం ఎలా కరెక్ట్ అవుతుంది?
ఓకే, ముందు నుంచే మీ పోరాటం చేస్తూ ఉన్నారు.
ఎస్, అదే అంటున్నా నేను.
ఓకే.
రకరకాల సాక్ష్యాలు నా దగ్గరికి వస్తున్నప్పుడు అవన్నీ కూడా నేను ప్రజెంట్ చేస్తున్నాను. దాని పోరాటమో లేకపోతే ఇంకేటేమన్నా అనుకోండి.
ఇంకోటి శేఖర్ బాషా గారు, మగవాళ్ళ తరపున నిలబడాలి, మగాళ్ళకి అన్యాయం జరుగుతుంది, కనీసం పోలీస్ స్టేషన్ మెట్లెక్కినా సరైన గౌరవం దక్కట్లేదు మగాడికి అని చెప్పి మీరు చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అంటే స్వీయ అనుభవమా అది, ఏం చెప్తారు?
ఆఫ్ కోర్స్ స్వీయ అనుభవమే కదా. మీకు ఆల్రెడీ మన ఇంటర్వ్యూలో మీరు వెనకెళ్ళి చూసుకుంటేనే మన వెళ్ళి మొత్తం ఆధారాలతో సహా వాళ్ళ కళ్ళ ముందు పెట్టినా కూడా చూస్తాం, చేస్తాం, లీగల్ ఒపీనియన్ తీసుకుంటాం అదే చెప్పారు.
అవునవును.
నాకు ఆ రోజు ఒక కానిస్టేబుల్ చెప్పిన మాట గుర్తుంది, భయ్యా అబ్బాయి వచ్చి అమ్మాయి మీద కేసు పెడితే తీసుకోరు, నువ్వు గనక కేసు చేయించావంటే నువ్వు మగాడు భయ్యా అన్నాడు. అవునా, ఎందుకు అన్నాను. చట్టాలు పోలీసులు అలాగే ఉన్నారు భయ్యా అని చెప్పంటే నిజమా, నాకు అర్థం కాలే ఆయన చెప్పింది. ఆ కానిస్టేబుల్ ఈయనకేం తెలుసులే అనుకున్నాను. తర్వాత నెలలో 4-5 సార్లు వాళ్ళు చుట్టూ తిరిగినా కూడా ఏం సార్ ఎఫ్ఐఆర్ అయిందంటే, లేదు లీగల్ ఒపీనియన్ పంపించాం, డీసీపీకి పంపించాం, ఏసీబీకి పంపించాం, ఇలా చెప్పుకుంటున్నారు.
సరే ఎన్నాళ్ళని తిరుగుతాం, మనకి వేరే పనులు ఉంటాయి కదా. కొంతమంది కేసులు పెట్టడం, వాటి చుట్టూ తిరగడమే పని, జీవితం అంతా దాంతోనే బతుకుతుంటారు వాళ్ళు. మనకి అది కాదు కదా పని, మన పని మనం చూసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇది నాకు ఒకటిగా చాలా మందికి ఇదే జరుగుంటుంది. జరిగిన తర్వాత ఎవడు కూడా మనకి మా పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు, మా న్యాయం మనమే చేసుకోవాలి అనుకునే స్టేజ్కి వెళ్తే నేను మీడియాకి వచ్చి ఆ బండారం అంతా కూడా బయట పెట్టాను. బట్ కొంతమంది మీడియా వాళ్ళు వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళు ఏదైనా దాడులకు దిగచ్చు, యాసిడ్ దాడులు, లేకపోతే వాళ్ళని ఫిజికల్గా అటాక్లు చేయడాలు, ఇట్లాంటివన్నీ మనం చూస్తుంటాం. సో అట్లాంటి వాటికి ఇప్పుడు పోలీసులు ఒక మాట కనీసం వినడానికైనా వాళ్ళు సిద్ధంగా లేకపోతే కంప్లైంట్ పెట్టినప్పుడు వీళ్ళు ఇంకా మనకి న్యాయం జరుగుతున్నప్పుడు ఇట్లాంటివి చేస్తారు. అది మళ్ళీ వాళ్ళకి కూడా ప్రమాదం, వాళ్ళ ఫ్యామిలీకి ప్రమాదం.
ఓకే.
అండ్ అట్లాగే అది చేసిన దానికి మళ్ళీ ఇతని ఫ్యామిలీ కూడా జైల్లో పోతారు. సో కాబట్టి ఒక విన్నింగ్ సిచ్యువేషన్ కావాలంటే మగాడికి కూడా సమగౌరవం దక్కాలి, అతను వెళ్ళి చెప్తే వినాలి, దాంట్లో మ్యాటర్ ఉంటే ఎఫ్ఐఆర్ అవ్వాలి, ఇవన్నీ కూడా చేయాలి పోలీసులు. దీనికోసమే కదా మన పోరాటం. ఇప్పుడు నేను బిగ్ బాస్ ఆఫర్ వచ్చినా కూడా వెళ్తా ఖచ్చితంగా, నేను చెప్తున్నాను కదా, ఆఫర్ వస్తే వెళ్తా. వాళ్ళేమి ఈ నా పోరాటం చూసి తీసుకుంటారనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమో నేను అనుకోను. కానీ నేను ఎందుకు వెళ్తాను అంటే ఒకవేళ వస్తే ఇప్పుడు నాకున్న స్ట్రెంగ్త్ కొంత, నేను ఇంతకు ముందు మనం టీవీకి రాకముందు ఆరాల్సి మిగతా యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళక ముందు శేఖర్ బాషా అంటే ఏదో ఇంతమందికి తెలుసు, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమందికి తెలుసు. సో రేపు బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా నా రేంజ్ పెరుగుతుంది. సో అది నా పోరాటానికి ఖచ్చితంగా ఊతం ఇస్తుంది.
ఇంకా బూస్టప్ అవుతుంది అది.
సో రేపు నేను దేనికోసమైనా నిలబడితే నాకు ఒక బలవంతుడిగా నిలబడతాను నేను. సో అదే నా
అంటే శేఖర్ బాషా ఒక కాజ్ కోసం నిలబడతాడు అని చెప్పి చాలా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది.
రైట్. సో బిగ్ బాస్కి వెళితే నాకు ఇంకా మంచిది వస్తుంది. ఒకవేళ నాలో నిజం ఉంది, ఇతను మంచివాడు, నిజం కోసం పోరాడుతున్నాడు అనుకుంటే ఖచ్చితంగా ఇప్పటిదాకా ఈ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి మాత్రమే తెలుసు.
ఓకే.
బట్ బిగ్ బాస్ చూసే వాళ్ళు వేరే వేరే వాళ్ళు కూడా ఉంటారు.
కోట్లలో ఉంటారు.
సో వాళ్ళు కూడా రేపు శేఖర్ బాషా ఎవరు అని చూడడానికి వచ్చినప్పుడు, శేఖర్ బాషా జరిపిన పోరాటం ఏంటి అని తెలుసుకున్నప్పుడు, ఓకే దీంట్లో విషయం ఉంది, మనం కూడా దీనికి సపోర్ట్ చేయాలి అని వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు ఈ సపోర్టర్స్ బేస్ ఏదైతే ఉందో అది ఇంకా పెద్దదవుతుంది. నాకు ఇదే కావాలి ఖచ్చితంగా. బిగ్ బాసే కాదు, ఇంకా పెద్ద ప్లాట్ఫామ్ ఏది వచ్చినా సరే I will go there.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు
కాకపోతే నాకు రానివి నేను చేయలేను. బిగ్ బాస్ is
sir, ఇప్పుడు మీకు ఆఫర్ వచ్చింది, ఈ లోపలికి వెళ్ళారు, లోపలికి వెళ్ళిన తర్వాత ఆ క్షణం ఈ అనౌన్స్మెంట్ బయటకు వచ్చిన తర్వాత ఇక లావణ్య ప్రతి మీడియా కూడా వెళ్తా ఉంటారు.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఏ కాదు, నేను ఒక మాట అడుగుతా చెప్పండి.
ఇది కదా శేఖర్ బాషా.
అంటే ఇంకా ఆవిడ చెప్పుకోవడానికి ఏమన్నా మిగిలిందా? ఫస్ట్ ఏం చెప్పింది? Raj Tarun నన్ను మోసం చేశాడు అని చెప్పింది, Raj Tarun నన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్పింది. మనం ప్రతి దానికి ఆవిడ చెప్పింది అబద్ధం అబద్ధం అని ప్రూవ్ చేసుకుంటూ వచ్చు. Raj Tarun ని పెళ్లి చేసుకోమని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళు అడిగితేనే ఇప్పుడు కాదు అన్న మాట 2023లో మనం చూపించిన కాల్ రికార్డు ఉంది. So that itself proves వాళ్ళకి పెళ్లి కాలేదు అండ్ ఈవిడికి పెళ్లి చేసుకోవాలని లేదు. బేసికల్లీ ఈయన్ని పెళ్లి చేసుకోవాలని లేకుండా మస్తాన్ సాయి వెంబడబడింది. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు ప్రూవ్ చేసాం. ఎఫ్ఐఆర్లు తీసుకొచ్చాం, 4-5 ఎఫ్ఐఆర్లు ఆవిడ డ్రగ్స్ కేసు గురించి అండ్ అలాగే ఆవిడ అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసిన దాని గురించి ఆవిడ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వీటికి తోడు ఇంకా బుకాయిస్తూ వస్తుంటే అన్ని కాల్ రికార్డ్స్ బయట పెట్టాం. చింటుతో ఉన్న సంబంధం, మస్తాన్ సాయితో ఉన్న సంబంధం, ఇంకా కావాలంటే ఇంకా కూడా ఉన్నాయి. నేను వెళ్ళిపోయినా మీకు అన్నీ ఇచ్చేసి వెళ్తా. ఓకే, ఆవిడ వచ్చినప్పుడు మళ్ళీ మీడియా ముందుకు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా నిలదీయండి, అడగండి.
ఈ ప్రీతి ఉదయ్
ఇప్పుడు మనకేంటంటే ఇంత చేసినా కూడా ఆవిడ నిస్సిగ్గుగా వచ్చినప్పుడు ఏమిటి, రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటి, ఆ మీడియా ఎవరన్నా ఆవిడకి సపోర్ట్ చేస్తూనే ఉండొచ్చు, లేదు యాంకర్ సరైన క్వశ్చన్లు అడగట్లేదు. మీరు అడగాలి, ఏంటమ్మా ఇది ఉంది కదా, ఈ మంచం కోళ్ళు ఏంటి, తర్వాత నువ్వేమో Raj Tarun కావాలని ఏంటి, మస్తాన్ సాయితో నా గుండె నీ గుండె ఏమిటి, Raj Tarun కావాలని ఏంటి, అమ్మా నాన్నతో అసలు పెళ్ళే వద్దని చెప్పి నువ్వు Raj Tarun నాకు పెళ్లి చేసండి ఎట్లా చెప్తావు? పచ్చి అబద్ధాలు. దీనికి తోడు అందరినీ బ్లాక్మెయిల్ చేస్తున్నాను, కేసులు ప్రీతికి అంటగట్టడం, తర్వాత ఆ పనోడికి కూడా గంజాయి ఇచ్చిందని చెప్పడం, ఇంజక్షన్లు తెప్పించుకోవడం, ఇవన్నీ ఇంత మనం చూపించిన తర్వాత కూడా ఆవిడకి అయితే సరే ఇప్పుడు సిగ్గులేదనుకుందాం, కానీ ఇంటర్వ్యూ చేసే మీడియా వాళ్ళకైనా ఉండాలి కదా రేపు. ఇంత జరిగినా కూడా ఏ న్యాయం ఉందని వీళ్ళు భావిస్తున్నారో, ఏ ఉందని చెప్పి కూర్చోబెడతారో నాకైతే అర్థం కాదు. మీరు కనుక నిజంగా చేసుకునేటే మీకు దండం. ఓకే, ఇంతకు మించి అంటే చచ్చిన పావుని ఇంకా చంపలేం మనం. అంత మొత్తం కంప్లీట్ బండారం బయట పెట్టిన తర్వాత కూడా రేపు మేబీ ఒక డ్రామా చెప్పొచ్చు వచ్చి, ఏంటి లేదు లేదు చింటూ నాకు తండ్రి లాంటి వాడు అని మీకు చెప్పింది, వాళ్ళు ఈ చెవుల్లో క్యారెట్లు పెట్టుకొని అవునమ్మా మీరు చెప్పింది కరెక్టే అంటారా?
ఇప్పుడు
అంటారా చెప్పండి.
<laughs> మనకి ఆధారాలు కనిపిస్తున్నాయి కదా శేఖర్ బాషా గారు.
మరి ఆవిడ చెప్తుంది కదా చింటూ తండ్రి లాంటి వారిని, మీరు నమ్ముతారా నమ్మరా? ఆహా అంటారా, అడుగుతారా? ఏమంటే ఇంత దరిద్రమైన విన్న తర్వాత కూడా.
క్వశ్చన్ చేస్తాం. ఆ ఆడియో కాల్లో మాటలు ఈ విధంగా ఉన్నాయి, మీరు ఎట్లా తండ్రి లాంటి వారు అని చింటూని అంటారని చెప్పి మనం క్వశ్చన్ చేయాలి.